జై శ్రీరామ్. నమస్కారం అండి. 2026 నూతన ఆంగ్ల సంవత్సరాది మకర రాశి వాళ్ళ సంవత్సర ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుంటూ వెళ్దాం. ముఖ్యంగా ఈ సంవత్సర ఫలితాలు అనేది సంవత్సరం మొత్తం కూడా దీర్ఘకాలికంగా ఒకే రాశిలో సంచారం చేసే శని, గురు, రాహు, కేతు ఈ నాలుగు గ్రహాల రాశి మార్పుని బట్టి అలానే ఆధారాన్ని బట్టి ఈ ఒక సంవత్సరం ఈ రాశి వాళ్ళకి ఇలాంటి ఫలితాలు అనేది చెప్పుకోవడం జరుగుతుంది. అయితే ఈ 2026వ సంవత్సరంలో ఈ నాలుగు గ్రహాల రాశి మార్పులు ఏదైనా ఉందా, ఈ రాశి మార్పుల వలన మకర రాశి వాళ్ళ మీద ఎలాంటి ఎఫెక్ట్ ఉండబోతుందో తెలుసుకుందాం. ముఖ్యంగా 2026వ సంవత్సరంలో శని గ్రహ రాశి మార్పు అయితే ఉండదు. శని సంవత్సరం మొత్తం కూడా మీన రాశిలోనే సంచారం చేస్తూ ఉంటారు. ఇక రాహు కేతు 2026 డిసెంబర్ 5వ తేదీ వరకు కూడా రాహు కేతు స్థాన మార్పులు కూడా ఉండదు. రాహు యాజ్ it is కుంభరాశిలో సంచారం, కేతు యాజ్ it is సింహ రాశిలో సంచారం చేస్తూ ఉంటారు. అయితే 2026 డిసెంబర్ 5వ తేదీ తర్వాత రాహు మకరంలోకి ప్రవేశిస్తారు, కేతు కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తారు. ఇక గురువు సంవత్సరం ప్రారంభం ఏదైతే ఉందో జనవరి, ఫిబ్రవరి, మార్చి 11వ తేదీ వరకు మిథునంలో వక్రించి సంచారం చేస్తూ మార్చి 11వ తేదీ వక్రత్యాగం చేసి మిథున రాశిలోనే సంచారాన్ని కొనసాగించి 2026 జూన్ 2వ తేదీ ఆయన కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తారు. ఇక్కడ 5 మాసాలు మాత్రమే ఆయన అక్కడ ఉంటున్నారు. అంటే కర్కాటక రాశిలో కేవలం 5 మాసాలు మాత్రమే 2026 జూన్ 2వ తేదీ నుంచి 2026 అక్టోబర్ 31వ తేదీ వరకు మాత్రమే కర్కాటక రాశిలో సంచారం చేస్తూ అక్టోబర్ 31వ తేదీ అతిచార మార్గంలో తొందరగా ఆయన సింహంలోకి ప్రవేశిస్తారు. మళ్ళీ సంవత్సరం చివరిన ఆయన వక్రించి కర్కాటక రాశిలోకి వెళ్ళిపోతారు. ఈ గ్రహ సంచారం వలన మకర రాశి వాళ్ళకి, ముఖ్యంగా మకర రాశి వాళ్ళకి 6వ స్థానంలో సంవత్సర ప్రారంభంలో గురువు వక్రించి ఏదైతే సంచారం చేస్తూ ఉన్నారో ఇది కొంచెం కోర్టు విషయాలలో కొంచెం వెనక్కి పడిపోవడం లాంటిది, డిలే అవ్వడము రిజల్ట్ రావడానికి, అలానే ఆరోగ్య విషయాల్లో ఖర్చులు పెరగడం, ఆరోగ్య విషయాలలో ఇబ్బందులు ఎక్కువగా ఉండడం లాంటిది, అలానే ఈ సోదరుల మధ్య కొన్ని తగాదాలు కావచ్చు, కొన్ని విభేదాలు కావచ్చు, కొంచెం ఎక్కువగా కనిపించడానికి ఆస్కారాలు ఉంటాయి. ఆర్థికంగా కొంచెం మిశ్రమంగా ఉన్నప్పటికీ కూడా ఈ ఒక సంవత్సరంలో మధ్యమ భాగం నుంచి జూన్ నుంచి ఈ మకర రాశి వాళ్ళకి చాలా మెరుగుదల అనేది రావడానికి అవకాశాలు ఉంటాయి. ఈ మకర రాశి వాళ్ళకి మీ రాశ్యాధిపతి శని తృతీయ స్థానంలో సంచారం చేస్తూ ఉండడం అనేది చాలా మంచిది అయినప్పటికీ కూడా ఇక్కడ తృతీయ స్థానంలో అష్టకవర్గ బిందులు ఎన్ని ఇచ్చారు, శని ఎంత బలిష్టంగా ఉన్నారా బలహీనంగా ఉన్నారో తెలుసుకోవాలి. అంటే మీకు జన్మజాతకంలో శని మీనరాశిలోకి వచ్చిన తర్వాత అక్కడ అష్టకవర్గ బిందులు అని ఉంటుంది. 0, 1, 2 అలా ఇచ్చి ఉంటే శని బలహీనంగా ఉన్నాడు అని అర్థం. అష్టకవర్గ బిందులు వెనక 4, 5, 6 వెనక ఇచ్చి ఉంటే శని బలిష్టంగా ఉన్నాడు అని అర్థం. సో శని బలహీనంగా ఉంటే కొంచెం ఫలితాలు అని రావడానికి డిలే అవుతూ ఉంటుంది. బట్ అష్టవర్గ బిందులు కనుక బాగా ఉంటే 4, 5, 6 కనుక ఇచ్చి ఉంటే కొంచెం ఫలితాలు చాలా తొందరగా త్వరితగంగా మీకు బాగా మంచి ఫలితాలు వస్తాయని అర్థం. అంటే జాతకం చాలా ఇంపార్టెంట్. మకర రాశిలో లక్షల మంది ఉంటారు, అందరికీ ఒకేలాగా ఉండదు. తృతీయ స్థానంలోకి శని రాగానే మంచిదైపోతుంది, ఇది కాదు. మన జాతకరీత్యా అష్టకవర్గ బిందువులు ఏది, జాతకరీత్యా దశాభుక్తి ఏది, ఆ మంచి ఫలితాలు ఎంతవరకు మనకి మంచి ఫలితాలు వస్తాయి అనేది తెలుసుకోవడానికి ఇది మనము ఈ లాజిక్ని అప్లై చేసుకోవాలి. మొత్తానికి సంవత్సరం ప్రారంభమైతే అంతగా బాగుండదు. కోర్టు కేసెస్లో డిలే అవ్వడము, అలానే ఆరోగ్యం విషయాలలో ఇబ్బందులు, తర్వాత కొంచెం స్ట్రెస్ఫుల్ అని అనిపించడము, ఖర్చులు పెరిగిపోవడము, ఇట్లాంటివన్నీ ఎక్కువగా ఉంటాయి. అంటే కష్టం పడుతూ ఉంటారు, బట్ ఈ ఆర్థిక విషయాలు కొంచెం ఒడిదుడుకులు ఫేస్ చేస్తూ ఉండడానికి ఛాన్సెస్ ఉంటుంది. అయితే 2026 జూన్ 2వ తేదీ ఎప్పుడైతే గురువు గారు సప్తమ స్థానంలోకి అంటే కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తారో అప్పటి నుంచి కొంచెం పాజిటివ్ ఎన్వైరన్మెంట్ మీరు చూడవచ్చు. కొంచెం ఆ సోదరుల మధ్య ఉన్న ఆ తగాదాలు, ఆ విభేదాలు తగ్గిపోవడానికి ఛాన్సెస్ ఉంటుంది. అలానే ఈ ఒక శని తృతీయ స్థానంలో అయితే ఉన్నాడు. శని అయితే మీకు బలిష్టంగా ఉన్నాడు. మీకు చాలా ఫాస్ట్గా వెళ్ళాలి, ఆ పనులు చేయాలి, ఈ పనులు చేయాలి, జాబ్లో ముందుకు సాగాలి, వ్యాపారము అభివృద్ధి చేసుకోవాలి, ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా దీనికి పుష్ చేయడానికి జూన్ 2వ తేదీ తర్వాత ఎప్పుడైతే గురు కర్కాటక రాశిలోకి అడుగు పెడతారో అప్పటి నుంచి మీరు ఆలోచించే క్రమంలోనే ఫాస్ట్గా మీరు వెళ్ళడానికి ఛాన్సెస్ ఉంటుంది. అంటే ఆదాయ మార్గాలు పెరిగిపోతాయి, ఆ సోదరుల మధ్య ఉన్న భిన్నాభిప్రాయాలు తగ్గడము, అలానే సంఘంలో మీకంటూ ఒక గుర్తింపు రావడము, కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి చాలా మంచి పాజిటివ్ ఎన్వైర్న్మెంట్ చూడడము, ఆ తర్వాత ఆర్థిక విషయాలు చాలా మెరుగుదల పడడము, అలానే భార్యాభర్తల మధ్య ఇబ్బందులు ఎవరైతే మీరు ఫేస్ చేస్తున్నారో అవన్నీ తగ్గిపోవడము, అలానే వివాహం చేసుకోవాలి, వివాహానికి ప్రయత్నం చేసే వాళ్ళకి జూన్ తర్వాత చాలా మంచి రోజులు అని చెప్పుకోవచ్చు. వివాహం జరగడానికి ఛాన్సెస్ ఉంటుంది. కౌటుంబిక రీత్యా చాలా అభివృద్ధిదాయకంగా ఉండబోతుంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. మీరు ఏదైనా చిన్న మాట మాట్లాడినా కూడా దానికి రెస్పాన్స్, అలానే మంచి గుర్తింపు, రికగ్నైజేషన్ కూడా రావడానికి అవకాశాలు ఉంటాయి. అలానే ఉద్యోగంలో ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళకి కూడా ఆ ఇబ్బందులు తగ్గడము, అలానే వ్యాపారంలో ఎవరైనా ఇబ్బందులు పడుతూ లేదా కొత్తగా వ్యాపారం పెట్టాలి, హోటల్ బిజినెస్, ఏదైనా వ్యాపారం విషయంలో కన్స్ట్రక్షన్ కావచ్చు, అలానే రెస్టారెంట్ బిజినెస్ కావచ్చు, ఇలాంటి వాటిల్లో ఎవరైతే ఉన్నారో పౌరోహిత్యం కావచ్చు, జ్యోతిష్కులు కావచ్చు, వీళ్ళందరికీ కూడా చాలా పాజిటివ్ ఎనర్జీ అనేది రావడానికి ఛాన్సెస్ ఉంటుంది. జూన్ నుంచి అక్టోబర్ 31వ తేదీ ఈ 5 మాసాలు మాత్రమే చాలా మెరుగుదల ఈ మకర రాశి వాళ్ళకి రాబోతుంది. చాలా పాజిటివ్ ఇంపాక్ట్ మీరు చూస్తారు. ఇది గోచారంలో ఉంటున్న ఫలితాలు మాత్రమే. అందుకే నేను అష్టవర్గ బిందులు ఎగ్జాంపుల్ ఇచ్చిన. ఇప్పుడు ఇప్పుడు కర్కాటక రాశిలోకి గురు జూన్ 2వ తేదీ వస్తారు. అక్కడ ఎన్ని అష్టవర్గ బిందులు ఇచ్చారో మీ జాతక రీత్యా చూసుకోవాలి. అలానే ప్రతి గ్రహానికి కూడా చూసుకోవడము, అలానే వాళ్ళు దశాభుక్తి ఏది ఉందో, ఏ దశాభుక్తి జరుగుతా ఉందో, ఇప్పుడు గోచరంలో ఆ దశానాథుడు ఎక్కడున్నాడో, ఈ రెండును మ్యాచ్ చేసుకుంటే మనకి ఫలితాలు అనేది ఈజీగా అర్థమవుతుంది. లేదంటే ఫలితాలు మనకి అర్థం కావు. సో మకర రాశి వాళ్ళకి జూన్ నుంచి అక్టోబర్ వరకు చాలా పాజిటివ్ ఉండబోతుంది. అయితే అక్టోబర్ తర్వాత ఈ నవంబర్ డిసెంబర్ నుంచి అగైన్ భార్యాభర్తల మధ్య ఇబ్బందులు, ఆర్థిక విషయాలు ఇబ్బందులు, అలానే కొంచెం స్ట్రెస్ఫుల్ అని అనిపించడము, భార్యాభర్తల మధ్య ఇతరుల ప్రవేశము, ఇవన్నీ కూడా జరగడానికి ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి తస్మాత్ జాగ్రత్తగా ఉండండి. ఇతరులను పరిచయం చేసుకోవడము ఇవన్నీ కూడా అంతగా మీకు పనికిరాదు. అలానే మీడియా రంగంలో ఉన్న వాళ్ళు, యూట్యూబర్స్ కావచ్చు, మీడియా రంగంలో ఉన్న వాళ్ళు కావచ్చు, రైటర్స్ కావచ్చు, టీచర్స్ కావచ్చు, ప్రొఫెసర్స్ కావచ్చు, డాక్టర్స్ కావచ్చు, వీళ్ళందరికీ కూడా మంచి మెరుగుదల జూన్ నుంచి అక్టోబర్ వరకు ఈ 5 మాసాలు చాలా పాజిటివ్ ఇంపాక్ట్ అనేది మీరు చూస్తారు. ఈ మకర రాశి వాళ్ళు తప్పనిసరిగా రోజు మానకుండా దక్షిణామూర్తి స్తోత్రాలు పఠించుకోవడము, దక్షిణామూర్తి ఆరాధన చేసుకోవడము, గురువారం గురువారం కూడా తప్పనిసరిగా లడ్డు బూందులని మీరు పంచిపెట్టడానికి ప్రయత్నాలు చేసుకోండి. అలానే ఈ శుభ కార్యక్రమాలకి ఎవరైనా అప్పులు అడిగితే ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. కొంచెం గురువు మీకు పాజిటివ్ ఇంపాక్ట్ మీకు చూపిస్తారు. ఇక ఎవరైతే ఎవరైనా చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఎవరికైనా ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలనుకుంటే డిస్ప్లే అవుతున్న నెంబర్కి నేరుగా కాల్ చేయండి. ప్రాబ్లమ్స్ చెప్పుకోరాదు, సో నేనే జాతకరీత్యా ప్రతి ఒక్కటి కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఇక సర్వే జనో సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.